కాంగ్రెస్ పార్టీలో చేరాడు పార్టీని కూడా మరి పార్టీలో జాయిన్ అవటం మరి వైసీపీకి ప్లస్ అవుతున్నా అసలు మీరేమంటుంది అసలు కాంగ్రెస్ పార్టీ లాస్ట్ ఎలక్షన్స్లో ఎన్ని వచ్చినాయి దానికి నాకు తెలిసి అయితే నూట కంటే తక్కువ వచ్చాయి స్టేట్ అలాంటి పార్టీకి సంబంధించినంత వరకు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది లేదు అసలు షర్మిలమ్మ గారు ఏ రోజైతే తెలంగాణలో పార్టీ పెట్టారు ఆ రోజే ఆమె రాజకీయ ప్రస్థానం ఒక దిశలో మొదలుపెట్టుకుంటారు ఆ తర్వాత ఏదైనా తెలంగాణ నుంచి తర్వాత కాంగ్రెస్లోకి రావాలనుకున్నారు దాని వెనక ఎవరు ఉన్నారని ప్రజలకు దేశానికి అందరికీ తెలుసు ఈరోజుకు తెలుసు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అన్ని రకాలుగా ఒకవైపు కాంగ్రెస్ను మేనేజ్ చేస్తూ ఇంకోవైపు బీజేపీలో తన మనుషుల ద్వారా మేనేజ్ చేస్తూ పవన్ కళ్యాణ్ను జనసేనను మేనేజ్ చేస్తూ నేను ఎప్పుడు అంటుంటాను ఆర్కెస్ట్రా ఏ నుంచి జడ్ వరకు రకరకాల పార్టీలను వ్యక్తులను అందరినీ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా ఎట్లా ఒట్లా అర్జెంటుగా ఆయన దించాలి ఎందుకంటే వేరే రకంగా ఎదుర్కోలేడు కాబట్టి ప్రజల్లోకి వచ్చి కానీ ప్రజల సమస్యల గురించి దాని మీద యాక్ట్ చేసి కానీ లేదా నేను అధికారంలో ఉన్నప్పుడు ఇది చేశానని చెప్పుకునే ఘనకార్యం లేదు కాబట్టి అది లేదు కాబట్టి సో ఇలా కొత్త కొత్త అవన్నీ తీసుకొచ్చి వీటి ద్వారా ఏదో సంచలనం అయినా ఇది జరిగింది అన్నట్టు ఒక రకమైన మీడియా పరమైన పర్సెప్షన్లు ఇది క్రియేట్ చేయడానికి చేసే దాంట్లో భాగంగా దీన్ని కూడా కుట్ర పన్నాడు రకరకాల దీనితో ఈ ఇప్పుడు ఏదైతే షర్మిలమ్మగా చేరారో అది జరిగిందని మేము భావిస్తున్నాం సీఎం రమేష్ ఫ్లైట్లో మానవాళ్ళం కానీ లేదా అక్కడ ఆయన బ్రదర్ అనిల్తో బీటెక్ రవి ఇవన్నీ యాత్రించుకుని మేము అనుకోవట్లా ఎందుకంటే ఇదే బ్రదర్ అనిల్ ఇంతకుముందు ఎంత దుమ్మెత్తిపోసేవాళ్ళు అందరూ తెలుసు మీ అందరికీ మీరే మీరే వాటి అప్పుడు చేసేవాళ్ళు క్రిస్టియన్ ఓట్ల కోసం కాలం వేస్తున్నారు మీ బ్రదర్ అని వస్తున్నారని ఆయన ఒక దీనికి చూపేవారు మరి నిన్న చాలా మర్యాదపూర్వకంగా ఈనబోయి ఎయిర్పోర్ట్లో వచ్చారంట ఎయిర్పోర్ట్లో ఎట్లా మర్యాదపూర్వకంగా బీటెక్లో కలుస్తుంది నాకు అర్థం గారు వాళ్ళు వెళ్ళి కలవడం సో ఇవన్నీ వరుస పెట్టి ఆ తర్వాత అక్కడ ఢిల్లీకి సంబంధించి మాట్లాడడంలో కానీ వీటన్నిటిలో వాళ్ళ ప్రయత్నాలు అన్నీ జరుగుతున్నాయి అందరికి తెలిసినవే వాటి గురించి మేమెందుకు కామెంట్ చేయట్లేదంటే ఇష్యూస్ డైవర్ట్ అవుతాయి మేము దేని మీద చెప్పాలనుకుంటున్నాం దాని నుంచి డీవియేట్ అవుతుంది కాబట్టి మేము ఏమన్నట్ల బట్ అట్ ది సేమ్ టైం సొంతంగా పార్టీ పెట్టుకోవడానికి కానీ లేదా ఓ పార్టీలో చేరడానికి కానీ ఒక్కసారి ఆమె రాజకీయ ప్రస్థానం మొదలయ్యాక షర్మిలమ్మ గారికి ఆమె ఇష్టం అది ఆమె చూస్ చేసుకోవచ్చు వెళ్తారు ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక కాంగ్రెస్ పార్టీ నాయకుడుగానే ఉంటారు నాయకురాలుగా ఉంటారు ఆమెకి ఇక్కడికి వస్తున్నట్టు కూడా ఇంతవరకు అనౌన్స్ చేయాలి ఏపీ నుంచి అండమాన్ దాకా ఎక్కడైనా పనిచేస్తారన్నారు తెలియదు ఒకవేళ వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులునే వస్తారు ఇలాంటి గతంలోనే జరిగింది మా పార్టీ పుట్టినప్పుడే ఫస్ట్ బై ఎలక్షన్లోనే రెడ్డి గారిని ఆ రోజు కాంగ్రెస్ దీస్టేకి ఇది పెట్టుకొని ఆ రోజు తెలుగుదేశం కాంగ్రెస్ కలిసే కడపలో జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీని మొగ్గలోనే తుంచాలని ట్రై చేశారు కాల ఆయన రాజశేఖర రెడ్డి గారికి స్వయానా తప్పుడు మరి ఆ రోజు అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఉన్నాడు తర్వాత మంత్రిగా కూడా ఉన్నాడు ఏమైంది ఆ రోజే కాల అప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ మాదేమో అప్పుడే పుట్టిన వైఎస్ఆర్సీపీ అప్పుడే పుట్టిన పార్టీ దాని గుర్తు తెలుసుకునే వేరే ఎలక్షన్లోకి వెళ్ళారు ఏ రిజల్ట్ ఎందుకు చూశారు ఈరోజు అసలు కాంగ్రెస్ పార్టీ లేదు మీరు దాని గురించి బొమ్మల్ని అడగడం దానికి మేము సమాధానం కనిపిస్తాం ఏమి దీంట్లో ఏదైనా కనపడితే చంద్రబాబు కుట్రకోణం కనిపిస్తాయి ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు టీడీపీ కాంగ్రెస్ కలిసే చేసాయి అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెర వెనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు ఇప్పుడు కొత్తగా దానికి మళ్ళీ ఇంత జీవం పోసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోయించడం ఎట్లా లేదా ఏదైనా ఓటు ఏదైనా ఉంటే కొంచెం లాగ్గలమనే ఉంటుంది నింపు కళ్ళ మాసతో ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు అంటే చంద్రబాబు ఖచ్చితంగా మొత్తం దాన్ని ఫెసిలిటేట్ చేసే దాంట్లో అది ఏ రకంగా డైరెక్ట్ వచ్చిందో కానీ మొత్తం మీద వచ్చి ఇట్లా జరిగితే ఆయన తనకేం కావాలనేది అందరి ద్వారా చేయించడానికి చేసే ప్రయత్నాల్లో అందులో తాజాగా ఇది కొత్తది ఇప్పుడు జరిగింది కాంగ్రెస్ ద్వారా కాంగ్రెస్లో షర్మిలమ్మ గారి ప్రవేశం అనేది ఇప్పుడు జరుగుతున్నారు జరగబోయే డ్రామా కూడా ఆయనకు కావాల్సింది ఏంటి స్టేట్ డెవలప్మెంట్ కానీ స్టేట్లో జరుగుతున్న పరిణామాలు కానీ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల సంక్షేమ కార్యక్రమాల మీద కానీ చర్చ జరగకూడదు ఆ పేరు మీద ఆ అజెండాతో జనంలోకి వెళితే ఆయనకు మైనస్ మార్కులే వస్తాయి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినవి చెప్పనివి కూడా పాజిటివ్ చాలా ప్రూవ్ అమలు చేశారు ప్రూవ్ చేసుకున్నారు ప్రజల బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు ఇష్యూస్ డైవర్ట్ చేయాలంటే ఆయనకు ఎప్పుడు సంచలనాత్మకమైనవి సంబంధం లేనివి ప్రజలకు సంబంధం లేనివి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఉండాలి అవి అందులో క్రియేట్ చేయడంలో భాగంగానే ఇవన్నీ చేస్తూ వచ్చారు ఇప్పుడు అందులో తాజాగా ఇద్దరించే మేము భావిస్తాం